హాయ్ అందరికీ, welcome back to San Food Labs. మన ఇంట్లోనే టమాటా సాస్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట మార్కెట్లో దొరికే tomatoketup లో షుగర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ప్రిజర్వేటివ్స్ కూడా ఉంటాయి. అలాంటివి ఏమీ లేకుండా మన ఇంట్లోనే ఎక్కువ కాలం నిల్వ ఉండేలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా బాగా పండిన టమాటోస్ని 1 కేజీ తీసుకున్నాను. ఇలా బాగా రెడ్గా పండి ఉండాలి. వీటిని బాగా శుభ్రం చేసుకొని మధ్యలో ఉంటుంది కదా గ్రీన్ పార్ట్ని తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. నేను చూపించే ఈ కొలతలన్నీ 1 కేజీ టమాటోస్కి సరిపోతాయి. మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. అలాగే 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుందాము. మీరు కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొక 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు బీట్రూట్ని తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. బీట్రూట్ వేయడం వల్ల న్యాచురల్గా కలర్ చాలా బాగా వస్తుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ కల్లు ఉప్పు, అలాగే ఒక హాఫ్ లెమన్ని ఇందులో పిండుకోవాలి. మనము ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ ఏమీ వాడట్లేదు. ఇలా ఈ టైంలో లెమన్ వేయడం వల్ల సాస్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే 1 ఇంచు అల్లం ముక్క వేసుకొని 2 కప్స్ వాటర్ పోసుకోవాలి. 2 కప్స్ వాటర్ పోసుకొని హై ఫ్లేమ్ మీద ఒక విజిల్, అలాగే లో ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత ఒకసారి తీసి చెక్ చేసుకుందాం. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత టమాటా ముక్కల్ని బాగా చల్లార్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత వాటర్తో సహా కలిపి గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో మనము ఏ కళాయినైతే యూజ్ చేస్తున్నామో అందులో చక్కగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల టమాటాలో ఉన్న గింజలు, స్కిన్ అంతా వచ్చేస్తుంది. అలాగే సాస్ కూడా బాగా స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి ఈ టమాటో సాస్ని కుక్ చేసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఇలా కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత నేను 1 కేజీ టమాటోస్కి 3/4 కప్పు వరకు ఇలాంటి పటిక బెల్లాన్ని పౌడర్గా చేసుకొని వేసుకుంటున్నాను. ఇది మీ దగ్గర లేదు అనుకుంటే నార్మల్ షుగర్ 1 కప్పు వరకు తీసుకోండి. ఎక్కువ చిన్నపిల్లలే టమాటో సాస్ ఇష్టపడతారు కనుక ఇలాంటి పటిక బెల్లంతో చేసుకున్నామంటే హెల్దీగా కూడా ఉంటుంది. దీన్ని ఇలా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటో సాస్లో వాటర్ కొంచెం కూడా లేకుండా కుక్ చేసుకోవాలి. అలాగే సాస్ పోరింగ్ కన్సిస్టెన్సీలోనే ఉండాలి, లేదంటే ఆరిపోయిన తర్వాత చాలా గట్టి పడుతుంది. మీరు చూసినట్లయితే ఒక ప్లేట్లో వేసుకొని చెక్ చేసుకోండి. వాటర్ సపరేట్ అవుతుంది అనిపిస్తే మళ్ళీ కొంచెం సేపు కుక్ చేసుకోవాలి.
లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, అలాగే ఒక మీడియం సైజ్ లెమన్ జ్యూస్ పిండుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. మన టమాటో సాస్ రెడీ అయిపోయింది. సాస్ రెడీ అయిందో లేదో మళ్ళీ ప్లేట్లో వేసుకొని చెక్ చేసుకోవాలి. అలాగే టేస్ట్ చేసి సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీరు చూసినట్లయితే వాటర్ సపరేట్ అవ్వకుండా ఇలా ఉండాలి. పోరింగ్ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. వాటర్ అనేది సపరేట్ అవ్వకూడదు. టమాటా సాస్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మీరు ఇక్కడ చూసినట్లయితే థిక్నెస్ అనేది పెరిగింది. అలాగే చక్కగా కలర్ కూడా వచ్చింది. చూసారా? దీన్ని ఇప్పుడు బాగా శుభ్రం చేసుకున్న కంటైనర్స్లో స్టోర్ చేసుకుందాము. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటే మోర్ దాన్ 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. బయట పెట్టడం కంటే కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ వాడట్లేదు కాబట్టి బయట పెట్టుకుంటే స్మెల్ అనేది మారుతుంది. అంతే, టేస్టీ టమాటో సాస్ రెడీ అయిపోయింది. మార్కెట్లో దొరికే టమాటో సాస్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ట్రై చేయాలే కానీ ప్రిజర్వేటివ్స్ లేకుండా, షుగర్ వాడకుండా కూడా మంచి టేస్టీ రెసిపీస్ చేసుకోవచ్చు. ఇది ఎలాంటి గిల్ట్ లేకుండా మీ పిల్లలకి తినిపించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.